ముఖ్యమంత్రి గారు ఈ దుశ్చర్యలో ప్రాణాలు కోల్పోయిన వారికి అంజలి ఘటిస్తున్నారు. ఎంతో విలువైన తమ ప్రాణాలు కోల్పోయిన మన కుటుంబ సభ్యులైన ఆ ఇరవై ఏడు మందికి ఏమి ఇవ్వగలము, సహానుభూతి తప్ప. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఆనరబుల్ సీఎం గారి అడ్వైస్, అందరం ఒక నిమిషం పాటు మౌనం పాటించాలని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశం, వారి సంకల్పం సంఘీభావ ర్యాలీలో. I request all of you to maintain one minute silence. దయచేసి డ్యూటీలో ఉన్న అఫీషియల్స్, సిబ్బంది అందరూ కూడా రిక్వెస్ట్, కైండ్లీ మెయింటైన్ సైలెన్స్. నేను ముందు జై హింద్ అంటాను, ఆ తర్వాత కూడా జై హింద్ అంటాను, అది మీరు సూచనగా భావించండి. Kindly be alert. జై హింద్, జై హింద్. ఉగ్రవాదుల ముష్కరుల దుశ్చర్యలో ప్రాణాలు కోల్పోయిన వారిని వారి పుష్పాంజలితో సహానుభూతిని ప్రకటించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ సంఘీభావ ర్యాలీని, సాలిడారిటీ ర్యాలీని తెలంగాణ గడ్డ నుండి, హైదరాబాద్ మహానగరం నుండి యావత్ భారతదేశానికి, ప్రపంచానికి శాంతి, సామరస్య, సంఘీభావ స్ఫూర్తిని అందిస్తున్న వేదిక ఇది. పేదల నేస్తంగా అదిగో ఇందిరమ్మ తమ అభయహస్తాన్ని అందిస్తూ ఆశీర్వదిస్తున్న వేదిక నుండి మరి యావత్ ప్రపంచం సుభిక్షంగా ఉండాలి, ఆ సుభిక్షమైన తెలంగాణలో సురాష్ట్రంగా తెలంగాణ వెలగాలి అని ఆ భగవంతుణ్ణి సహృదయ అందరినీ ప్రార్థిస్తూ
ముందుకెళ్తాం.
నేను ఎస్
ఈరోజు యావత్ భారతమంతా కూడా గత రెండు రోజుల నుంచి మన ధీరులు, శౌరులు, వీరులు అయినటువంటి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ త్రివిధ దళాల జవాన్లు వీరోచితంగా.
మట్టుబెట్టి మన ఆడబిడ్డలు, మన అమ్మలు, మన చెల్లెళ్ళ యొక్క నుదుటి సింధూరాన్ని ఈ రోజు తుడిచివేసి అంతర్జాతీయ ముఖ చిత్రంలో భారతీయుల మీద ఉగ్రదాడి చేయగలుగుతామని ఉగ్రవాదులు విర్రవీగుతున్న సందర్భంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలు, జెండాలు, ఎజెండాలకు అతీతంగా నూట నలభై కోట్ల భారతీయులందరము ఒక్కటే. ఈ భారత మాత రక్షణలో మనమందరం ఏకమై మన సార్వభౌమ అధికారం మీద ఎవరు దాడి చేసినా వాళ్ళను వదలబోమనే సందేశాన్ని ఈ తెలంగాణ నడిగడ్డ మీద నుంచి భారత వీర జవాన్లకు మనము అండగా నిలబడి వాళ్ళకు ఒక స్ఫూర్తిని ఇవ్వడానికి ఈ రోజు వేలాదిగా ఇక్కడ మనం సమావేశమై ఈ సమావేశంలో ఈ దేశ సరిహద్దులో దేశ రక్షణలో పనిచేసిన మాజీ ఆర్మీ అధికారులు, ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థలో శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీసు అధికారులు, ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్న సచివాలయ ఉద్యోగులు, ఈ దేశ ఈ రాష్ట్ర ప్రజలందరూ ఈ రోజు మన వీర జవాన్లకు అండగా నిలబడడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఈ సందర్భంగా పాక్ ఉగ్రవాదులకు, పాకిస్తాన్ పాలకులకు, అంతర్జాతీయ ముఖ చిత్రంలో ఉన్న ఏ దేశమైనా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి ఈ దేశ సార్వభౌమ అధికారం మీద దాడి చేయాలనుకున్న వాళ్లకు ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నా. మా దేశ సార్వభౌమ అధికారం వైపు కన్నెత్తి చూసినా ఈ భూమి మీద మీకు నూకలు చెల్లినట్టే, ఈ భూమి మీద మీరు నివసించడానికి మీరు అర్హత కోల్పోయినట్టే అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నా. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు ఉండొచ్చు, ఎన్నికల సందర్భంగా సిద్ధాంతాలు ఉండొచ్చు. మా నాయకుడు మల్లికార్జున్ ఖర్గే గారు.